Rajanna Siricilla జిల్లా sp akhil mahajan వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజల వద్దకే ఎస్పీ ఠాణా దివస్ నేపథ్యంలో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రజల నుంచి నేరుగా సమస్యలను అడిగి తెలుసుకొని త్వరగా పరిష్కారం అయ్యే దిశగా కృషి చేస్తున్నారు.
బొంబాయి పోయి మేము జాగలు పంచుకున్నాం.
ఉమ్.
బొంబాయిలో ఉన్నాము చాలా రోజులు.
ఉమ్.
ఉన్నాక కొన్ని రోజులకు రిటర్న్ అయినాక వచ్చినాక ఓ రెండు మూడు సంవత్సరాలు వ్యవసాయం చేసి.
తర్వాత నేను కలు సిఐ కలు సిఐ చూసుకుంటారు.
పిటిషన్ ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న తర్వాత సారు స్వయంగా స్వీకరిస్తారు. అందరూ కూడా ఓపిక.
ఓకే. అందరికీ నమస్కారములు. మనం ఈరోజు ఆ, చందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఠాణా దివస్ ఒక పోలీస్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ లాగా, సో that police అంటే ఫ్రెండ్లీ పోలీస్ మీ జనాల కోసం మనం దగ్గర రావడానికి ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. సో ఆల్మోస్ట్ ప్రతి నెల ఒక పోలీస్ స్టేషన్ వెళ్ళి ఎస్పీ ఫిర్యాదు తీసుకొని వాళ్ళకి ఏమైనా సివిల్ ఇష్యూస్ ఉంటే అక్కడ వాళ్ళకి దారి చూపిస్తాము. క్రిమినల్ ఉంటే అదే లీగలైజ్ చేసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళకి ఏమైనా లీగల్ హెల్ప్ ఉంటే అదే వాళ్ళకి హెల్ప్ ఇచ్చేస్తాము. సో ఇది జస్ట్ ఒక మన ఒక పోలీస్ కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రాంలో మన జస్ట్ ఒకటి ఇనిషియేటివ్ పోలీస్ జనాలకి ఇంకా దగ్గర పోవడానికి. Thank you.